Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ 79 క్లైమాక్స్ ఎపిసోడ్ ఈ రోజుతో ఈ సీరియల్ ఎండ్ అవుతుందండి. ఈ సీరియల్ మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చినట్టయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే కావ్య కళ్యాణ్ని కూడా మీరు బాగా మిస్ అవుతారని నాకు అనిపిస్తుంది. ఇక ఈ సీరియల్ రీప్లేస్లో నెక్స్ట్ ఎన్నాళ్ళయినా నీకై వేచిఉంటా రేపటి నుంచి స్టార్ట్ అవుతుందండి. నా గత సీరియల్స్ని ఆదరించినట్టే ఈ సీరియల్ని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. అన్ని సీరియల్స్ ఒకేలా ఉన్నాయని ఎవరో కామెంట్ చేశారు, అందుకే కాస్త డిఫరెంట్గానే రాశానండి ఈ సీరియల్. లిపిలో నాకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. అలాగే ఇక్కడ కూడా మీ ఆదరణ అలాగే ఉంటుందని కోరుకుంటూ మీ మైత్రి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అటు నుంచి పోలీసులు, ఇటు నుంచి కావ్య, చలపతి, నర్సు వీళ్ళందరూ బయలుదేరుతారు. అప్పటికే పోలీసులు కళ్యాణ్ అక్కడికి రావడంతో ఆ ఇల్లు ఎవరిదో ఎంక్వైరీ చేస్తారు. అతను ఒక పేరు మోసిన గూండా, అతన్ని ఇంట్లోకి ఎంట్రీ కావాలి అంటే వారెంట్ ఉండాలి అంటారు పోలీసులు. మాకు వారెంట్తో అవసరం లేదు, మాకు మా బిడ్డ కావాలి, అక్కడ ఉన్నాడు, మేం వెళ్ళాలి అంటాడు కళ్యాణ్. అంతలో సురేంద్ర కాల్ చేసి విషయం చెప్తాడు నారాయణ గురించి. నారాయణ వీడియో పోలీసులకు సెండ్ చేశారు అని చెప్పడంతో నర్సు విషయం కూడా సురేంద్రకి చెప్తాడు కళ్యాణ్. దాంతో సురేంద్ర, కుందన్ కూడా బయలుదేరుతారు అక్కడికి. దారిలో డీజీపీతో మాట్లాడిన సురేంద్ర నారాయణ వీడియో కూడా సెండ్ చేశాడు. ఇబ్రహీం టాపిక్ వచ్చిందంటే గ్యారంటీగా యూసఫ్ కనెక్ట్ అయి ఉంటుంది కేసుని అని ఊహించిన డీజీపీ ఇక ఆలస్యం చేయకుండా సర్చ్ వారెంట్ పాస్ చేయడంతో డిపార్ట్మెంట్ అలర్ట్ అవుతుంది. ఈలోపు ఇంటి ముందున్న పోలీసులు యూసుఫ్కి కాంటాక్ట్ చేస్తే అతని ఫోన్ కలవకపోవడంతో వారెంట్ జారీ అయినందుకు సర్చ్ మొదలు పెడతారు. గేట్ నుంచి లోపలికి వెళ్ళగానే ఇక్కడ కాదు, ఈ ఇంటి వెనకాల అవుట్ హౌస్ ఉంది, అక్కడ ఉన్నాడు బాబు అని చెప్తుంది నర్స్. అటువైపు వెళ్ళగానే అవుట్ హౌస్ ముందు గస్తీ కాస్తూ ఇటు అటు తిరుగుతూ ఓ 10 మంది రౌడీలు పోలీసులను చూడగానే తలో పక్క పారిపోవడానికి ట్రై చేస్తారు. అంతే, తలా ఒకరిని పట్టుకుంటారు పోలీసులు. ఇక ఆలస్యం చేయకుండా ఇంకొంతమంది పోలీసులు అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్తారు. చాలా ఫోర్స్ చేయడంతో కళ్యాణ్ని మాత్రమే లోపలికి తీసుకెళ్తారు వాళ్ళతో పాటు. మిగతా వారిని వద్దని చెప్తారు సేఫ్టీ కోసం. కావ్య వెళ్తామనని ఎంత ఏడ్చినా అది రూల్ కాదు అని కష్టంగా ఆపుతారు అందరూ కలిసి. డోర్ ఫోర్స్గా ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే అక్కడ ఒక ఆడమనిషి నిద్రపోతూ ఉంటుంది. బహుశా ఇంటి వంట పని చేసే మనిషి అయి ఉంటుంది. ఆ సౌండ్కి ఆమె భయపడుతూ లేచి కూర్చుంది. పోలీసులు చూసి ఇక్కడ చిన్న బాబు ఉండాలి, ఎక్కడా అనేసరికి తను తడబడుతూ పైకి చూస్తుంది. ఆమె చూసిన వైపు చూసేసరికి అక్కడ చెక్క మెట్లు కనిపించడంతో ముందుగా పోలీసులే వెడతారు. కళ్యాణ్ని అక్కడే ఆపేస్తారు సేఫ్టీ కోసం. దానిపైకి ఎక్కి పైన చూసేసరికి ఒక ఆవిడ ఒక బాబుని ఎత్తుకొని కూర్చుంది. బాబు నిద్రపోతున్నాడు ఆమె భుజం పైన. వెంటనే ఆమెను అదుపులోకి తీసుకొని బాబుని ఎత్తుకొని చూసి ఆ బాబు వియాన్గా గుర్తిస్తారు. వెంటనే కళ్యాణ్ని పిలిచి బాబుని అప్పగిస్తారు. అప్పటి వరకు ఎంతో ధైర్యంతో ఉన్న కళ్యాణ్ ఆ ధైర్యం ఎటుపోయిందో విన్నీని పట్టుకొని విన్నీ విన్నీ అంటూ చాలాసేపు ఏడుస్తాడు. కానీ బాబు ఎంత పిలిచినా కదలడం లేదు. ఏం చేశారు నా బిడ్డని అక్కడున్న ఆయాని అడిగాడు చాలా కోపంగా కళ్యాణ్. ఆవిడ భయపడుతూ నేనేం చెయ్యలేదండి, బాబుని జాగ్రత్తగా చూసుకున్నాను. కానీ 3 రోజుల నుంచి జ్వరంతో ఉన్నాడు. మార్నింగ్ నుంచి బాబు స్పృహలో లేడు అని చెప్తుంది. ఆమెని పోలీసులు అదుపులోకి తీసుకుంటారు. అప్పటికి కావ్య, చలపతి, సురేంద్ర, సుప్రియ, శరత్, క్రాంతి, నర్సు పైకి రావడంతో కావ్య బాబుని చేతిలోకి తీసుకొని విన్ని విన్ని అని గట్టిగా పిలుస్తుంది. బాబుకి ఉలికి పలుకు ఉండదు. కళ్యాణ్ బాబు కదలడం లేదు, నాకు భయంగా ఉంది, ఒళ్ళు చూస్తే కాలిపోతుంది అంటూ ఏడుస్తుంది కావ్య. చలపతి, సురేంద్ర బాబుని చూసి ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇబ్రాహీం కోసం సెర్చ్ చేస్తారు పోలీసులు. ఈజీగానే దొరికేశాడు. వెంటనే స్టేషన్కి తరలించారు. అప్పటికే తన కోసం ఎదురు చూస్తున్నట్టుగా నారాయణ పక్క సెల్లో కనిపిస్తాడు. ఒరేయ్, నీతో పాటు నన్ను ముంచావు కదరా, ఒక్కసారి బయటికి రారా నా కొడక, నిన్ను అస్సలు వదలనే వదలను అని తిట్టుకుంటూ మరో సెల్లోకి వెళ్ళిపోతాడు ఇబ్రహీం. పక్కా ఆధారాలతో ఇద్దరు మనుషుల సాక్ష్యంతో యూసఫ్ని కూడా అరెస్ట్ చేస్తారు. చాలా ఏళ్ల నుంచి సాక్ష్యాధారాలు తారుమారు చేసి సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళను బెదిరించి భయపెట్టి దర్జాగా జనవాసాల్లో తిరుగుతున్న ఒక మృగాన్ని, అంటే యూసఫ్ అనబడే ఒక రౌడీని ఇప్పుడు అరెస్టు చేయడంతో డిపార్ట్మెంట్ మొత్తం పండగ చేసుకుంది. జనాలు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆనంద హారతులు పట్టారు. ఈ విషయాన్ని మీడియాకు గొప్పగా చెప్పుకుంటూ ప్రెస్ మీట్ పెట్టింది హోమ్ డిపార్ట్మెంట్. ముఖ్యంగా ఈ విషయంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యింది హోమ్ మినిస్టర్ కాబట్టి ఆనందం రెట్టింపుగా మారింది గవర్నమెంట్కి.
ప్రముఖ వ్యాపారవేత్త గరుడ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారసుడు కిడ్నాప్. ఇంట్లో చిన్న వేడుక జరుగుతుండగా వియాన్ చక్రవర్తిని కిడ్నాప్ చేసిన దుండగులు. కిడ్నాప్కి పాల్పడిన ప్రధాన నిందితుడు దగ్గరి బంధువు. కుటుంబ కలహాలే కారణం. గరుడ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ యజమాని చలపతి చక్రవర్తి కొడుకు అయిన కళ్యాణ్ చక్రవర్తి కొడుకు 19 నెలలు వియాన్ చక్రవర్తిని కిడ్నాప్ చేశారు. లేటుగా వెలుగులోకి వచ్చిన ఈ వైనం ఇదంతా జరిగి 10 రోజులు కావస్తున్నా ఈ విషయం బయటి ప్రపంచానికి తెలియలేదు. అసలు ఏం జరిగింది గరుడ ఫ్యామిలీలో? బాబుని ఎందుకు కిడ్నాప్ చేశారు? మనకు పూర్తి వివరాలు రిపోర్టర్ హరికృష్ణ నుంచి తెలుసుకుందాం. చెప్పండి హరికృష్ణ గారు, అసలు ఏం జరిగింది అడిగింది న్యూస్ రీడర్. ఇక్కడ మనం చూసుకుంటున్నట్టయితే గరుడ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గురించి తెలియని వారు ఉండరు. ముఖ్యంగా Kalyan Chakravarthy number 1 business man. బహుశా ఇది బిజినెస్లోనే శత్రువుల పని అయ్యుంటుందని ముందుగా అనుమానం వ్యక్తం చేసిన పోలీసులు ఇది నిజం కాదని తేల్చారు. దగ్గర బంధువులే డబ్బు కోసం ఈ పని చేశారని తెలుస్తుంది. ప్రస్తుతం వాళ్ళు మీడియాకి ఇంకా ఎలాంటి సమాచారం అధికారంగా ప్రకటించలేదు. కానీ కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సొంత తాతనే ఈ దారుణానికి పాల్పడ్డట్టు తెలుస్తుంది. పేరు మోసిన రౌడీ ఇబ్రహీంకి అతనికి మంచి స్నేహం ఉందని, అందుకే ఇబ్రహీంని సహాయం తీసుకున్నాడని, ఆ తర్వాత అందులో సిటీలోనే పెద్ద రౌడీ షీటర్ అయిన యూసఫ్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని తెలిసింది. ఇబ్రహీంకి యూసఫ్ మేనల్లుడు అని అందరికీ తెలిసిన విషయమే. బాబు యూసఫ్ అవుట్ హౌస్లో దొరికాడని, సాక్ష్యాలు బలంగా ఉన్నాయని, ఈ నేరానికి పాల్పడిన వాళ్ళందరికీ కఠినంగా శిక్ష పడుతుందని తెలిసింది అని చెప్పాడు. Thank you Harikrishna. మిగతా వివరాలు బ్రేక్ తర్వాత. ఇంకా ఇలాంటి న్యూస్ కోసం చూస్తూనే ఉండండి TV8 అంటూ ఇలా ప్రతి న్యూస్ ఛానల్లో ఇదే బ్రేకింగ్ న్యూస్గా టెలికాస్ట్ అవుతుంది. బాబుకి జ్వరం నార్మల్కి వచ్చింది, కానీ ఇంకా స్పృహలోకి రాలేదు. డాక్టర్ మాత్రం బాబు బాగా షాక్లో ఉన్నాడు, పేరెంట్స్ని ఫ్యామిలీని మిస్ అయినందుకు. బాబు రికవరీకి కొంచెం టైం పడుతుంది, బట్ ఎలాంటి టెన్షన్ ఏమీ లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో పడిగాపులు కాస్తున్న ఇంట్లో వాళ్ళందరూ డాక్టర్ అలా చెప్పడంతో హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటారు. అంతకు ముందు రోజు రాత్రి బాబు స్పృహలోకి రాకపోయేసరికి కావ్య ఏడ్చి భయపడి టెన్షన్తో కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో తనని కూడా అబ్జర్వేషన్లో పెడతారు డాక్టర్స్. ఇక ఆ రోజు సాయంత్రం బాబుకి స్పృహ వస్తుంది. ముందుగా వెళ్ళిన కళ్యాణ్ని చూసి గుర్తుపట్టి చేతులు ఇస్తాడు. దాంతో కళ్యాణ్ సంతోషం బాధ కలిసిన ఏడుపుతో బాబుని గట్టిగా హత్తుకుంటాడు గుండెలకి కళ్యాణ్.
అలాగే చలపతి సురేంద్రన్ చూసి తాత అని మెల్లిగా పిలుస్తాడు. సంతోషంతో ఏడుస్తూ బాబుని హత్తుకుంటారు వాళ్ళు. ఇలా ఇంకా ఒక్కొక్కరు ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూస్తారు. ఒక్కసారిగా వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. సంతోషంతో ఏడుస్తారు, ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుంటారు, కావలసినంత నారాయణ్ని తిట్టిపోస్తారు. కావ్య కండిషన్ బాగుంది, ఆమె కడుపులో బిడ్డ కూడా క్షేమంగా ఉన్నాడు అని డాక్టర్ చెప్పడంతో కళ్యాణ్ ఫ్యామిలీ ఇంకా చాలా సంతోషపడిపోతారు. రిక్వెస్ట్ మేరకు బాబు రూమ్లోనే కావ్యని కూడా షిఫ్ట్ చేస్తారు. కావ్యకి ఇంకా స్పృహ రాలేదు అప్పటికి. బాబుని కావ్యని ఒకే బెడ్పై పడుకోబెడతారు. బాబు కావ్యని హత్తుకొని పడుకుంటాడు. కాసేపటికి మెలకువ వచ్చిన కావ్య బాబుని చూసి అది నిజమో కాదో అర్థం కాక ఏడుస్తూ బాబుని హత్తుకొని పడుకుంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడతారు. ఇక నారాయణ, ఇబ్రహీం, యూసఫ్లు వాళ్ళు చేసిన నేరాలకు హోదాకు తగ్గట్టు శిక్షలు పడతాయి. యూసఫ్ తన పరపతిని ఉపయోగించుకొని తిమ్మిని బమ్మిని చేసి ఈ చిక్కుమడి నుంచి బయటకు పడి త్వరగానే దుబాయ్ వెళ్ళిపోతాడు. ఎందుకంటే తను కావాలని చేసిన నేరం కాదు, కేవలం మామ ఇబ్రహీం కోసం చిక్కుకున్నాడు అందులో. ఇక ఇబ్రహీం 3 నెలలు జైల్లో ఉండగానే మధ్యరాత్రి హార్ట్ అటాక్ రావడంతో అక్కడికక్కడే చనిపోయాడు. ఇక నారాయణ బ్రతికున్నంతకాలం చెడు పనులు చేస్తూనే ఉన్నాడు. ఏదో ఒక రోజు శిక్ష పడుతుంది అన్నదానికి తగ్గ ఫలితం అనుభవిస్తున్నాడు జైల్లో. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, అది ఏదైనా మన వెంటే వస్తుంది అనడానికి ప్రత్యక్ష సాక్షి నారాయణ. జైల్లో వంట పని చేస్తున్న నారాయణకు వేడి వేడి సాంబార్ మీద పడడంతో ఒళ్ళంతా కాలిపోయింది, ముఖ్యంగా ముఖం. పసిపిల్లాడిని కిడ్నాప్ చేయించినందుకు ఆ దేవుడే తగిన శిక్ష వేశాడేమో. ఇప్పుడు అతని ముఖం చూస్తే పసిపిల్లలే భయపడతారు, అలా మారిపోయాడు. ఇక శేష జీవితం మొత్తం జైల్లోనే నారాయణ. 18 నెలల తర్వాత గరుడ 7 స్టార్ హోటల్లో వియా చక్రవర్తి ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అని పెద్ద బ్యానర్స్ అడుగడుగునా కనిపిస్తున్నాయి. వస్తున్న రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ. సుప్రియ, శరత్ పాపని ఎత్తుకొని కారు దిగారు. అప్పుడే అను, వరుణ్ కూడా ఎదురయ్యారు. హాయ్ బావగారు, ఇదేనా రావటం అని పలకరించాడు శరత్ వరుణ్ణి. అలాగే సుప్రియ అనుని కూడా. అవును వదిన, కొంచెం లేట్ అయింది అంటూ అను పాపని తీసుకొని ముద్దు చేస్తుంది. లేడీస్ త్వరగా రెడీ అవ్వరు కదా బావా, అందుకే లేట్ అయ్యింది అంటాడు కొంటెగా వరుణ్ అనుని చూస్తూ. నా చెల్లెలు న్యాచురల్ బ్యూటీ బావా, కానీ మీ అక్క సుప్రియ మాత్రం మార్నింగ్ నుంచి మేకప్ వేసుకుంటూనే ఉంది, అది పూర్తవ్వడానికి ఈ టైం అయింది అన్నాడు శరత్. కోపంగా చూస్తుంది సుప్రియ. సారీ సారీ, లేడీస్కి మేకప్ వారి జన్మ హక్కు అంటాడు మళ్ళీ కాంప్రమైజ్ అయిపోతూ శరత్. దాంతో ముగ్గురు నవ్వుకుంటారు. సరే పదండి, లేట్ అవుతుంది అంటూ లోపలికి నడుస్తారు. కాసేపటికి కుందన్, సాహితి కూడా వస్తారు కోల్కత్తా నుంచి. సాహితికి ఇప్పుడు 5 మంత్స్. జాగ్రత్తగా చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకువస్తాడు కుందన్ సాహితీని. దూరం నుంచి చూసిన కావ్య సాహితీ దగ్గరికి వెళ్ళి పలకరించి లోపలికి తీసుకొచ్చింది. శారదమ్మ పక్కన కూర్చోబెడుతుంది. కుందన్ కళ్యాణ్ వాళ్ళని కలవడానికి వెళ్తారు. అందరూ రావడంతో ఇక పాపని రెడీ చేసి తీసుకురావడానికి లోపలికి వెళ్తున్న కావ్యని పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది. హాయ్, చాలా అందంగా ఉన్నావు అన్నాడు తేజ్. సిగ్గులేదా పెళ్ళై ఇద్దరు పిల్లలున్న ఒక తల్లితో ఇలా మాట్లాడడానికి కోపంగా అడిగింది కావ్య. ఇది మరీ బాగుంది, అందాన్ని ఆరాధించడం కూడా తప్పేనా అని అడుగుతాడు తేజ్. అసలు ఎవర్రా నీకు ఇన్విటేషన్ ఇచ్చింది? ఇరిటేట్ అవుతూ అడుగుతుంది కావ్య. మీ ఆయన ఇచ్చాడు, పైగా మీ ఫ్యామిలీ మొత్తం బ్లూ కలర్ డ్రెస్ కోడ్తో వస్తుందని చెప్పాడు, అందుకే నేను కూడా బ్లూ కలర్ డ్రెస్సే వేసుకున్నాను, నువ్వు గమనించావా అంటూ తన డ్రెస్ చూపిస్తాడు తేజ్. ఈ కళ్యాణ్ కూడా నోట్లో మాట ఆగదు, పోయి పోయి వీడికే చెప్పాలా అని తిట్టుకుంటూ ఉండగా కళ్యాణ్ కావ్యని, పూనం తేజ్ని వెతుక్కుంటూ వస్తారు అక్కడికి. ఏ పూనం, మీ ఆయన్ని కంట్రోల్లో పెట్టుకో, పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నాడు అంటుంది కావ్య. తేజ్ మళ్ళీ ఇరిటేట్ చేస్తున్నావా తనని అంటూ కావ్య భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంటాడు కళ్యాణ్. ఇప్పుడు నేనేమన్నాను బ్రో, మీ ఆవిడ చాలా అందంగా కనిపించేసరికి అందంగా ఉన్నావు అని కాంప్లిమెంట్ ఇచ్చాను అంతే, దానికే తెగ ఇదైపోతుంది నందన అన్నాడు తేజ్. మరొకసారి నందన అన్నావంటే చంపేస్తాను, మీ ఆవిడ పక్కనే ఉంది కదా, తను కూడా చాలా అందంగానే ఉంది, కావాల్సినంత పొగుడుకో, కానీ నా జోలికి వస్తే ఊరుకోను వేలు చూపించి కళ్యాణ్ చేతిని విసిరి కొట్టి అసలు ఇదంతా మీ వల్లే అంటూ అవతలికి వెళ్ళిపోతుంది కావ్య. ప్లీజ్ తేజ్, వియాన్ కేసులో నీకు సంబంధం లేకున్నా కావ్యతో చెంపదెబ్బలు తిట్లు తిన్నావని ఒకే ఒక ఫీలింగ్తో నిన్ను వదిలేస్తున్నాను, ఇప్పుడు నీ వల్ల నన్ను తిడుతుంది మా ఆవిడ అంటూ కావ్య అని పిలుస్తూ వెనకే వెళ్ళాడు కళ్యాణ్. బావా ఏంటిది అడుగుతుంది కొంచెం కోపంగా పూనం. ఏం చెయ్యాలి, ఆమె నా ఫస్ట్ క్రష్ కదా అంటాడు తేజ్. నువ్వు కూడా నా ఫస్ట్ క్రష్ అంటూ చెయ్యి పట్టుకొని తీసుకెళ్తుంది మాలినీదేవి కూర్చున్న చోటికి. అందరూ వచ్చేశారు, కేక్ కట్టింగ్ చేసేద్దామా అడిగింది వసుధ. ఇంకా అందరూ స్టేజీ పైకి వెళ్తారు. వియా పాపని అందంగా రెడీ చేసుకొని పైకి తీసుకొచ్చింది కావ్య.
ముద్దుగా బొద్దుగా ఉన్న పాప ఇంకా అందంగా నవ్వడంతో అందరి ముఖంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ముందుగా కావ్య కళ్యాణ్ ఇద్దరు పిల్లలతో కూర్చుంటే కావ్యకి అన్నా వదిన హోదాలో రమేష్ శ్యామలాలు వాళ్ళకి కొత్త బట్టలు, పిల్లలకు గిఫ్టులు ఇస్తారు. అది అవ్వగానే శాంతమ్మ, మంగమ్మ, శారదమ్మలతో ఆశీర్వాదం ఇప్పించి కేక్ కటింగ్కి వెళ్ళగానే సురేంద్ర, చలపతి ఇద్దరి పిల్లలకు బొట్లు పెడతారు. కస్తూరి, వసుధ, వియా పాపలతో పాటు వియాన్కి కూడా పూలదండలు వేస్తారు. తన చెల్లితో పాటు తాను కూడా కేక్ కట్ చేస్తాననడంతో ఇద్దరికి అందమైన కేకులు స్టేజి మీదికి పంపిస్తారు అరవింద్, క్రాంతిలు. ఇక కావ్య కళ్యాణ్ చెరోపక్క చేరి వియాన్ పాపకి కళ్యాణ్, వియాన్ బాబుకి కావ్య కేక్ కటింగ్ జరిపిస్తారు. చుట్టూ కళ్యాణ్ ఫ్యామిలీ, ఒక అందమైన ఫ్యామిలీ ఫోటో. ఇక ఆనందమంతా వాళ్ళ సొంతమే అన్నట్టుగా ఉంది. ఆ ఫోటో మాత్రమే కాదు, ఇక వారి జీవితం కూడా. శుభం. ఇదండి ఇవాళటి క్లైమాక్స్ ఎపిసోడ్. ముడిపడని వీడని బంధం ఇవాళటితో కంప్లీట్ అయిపోయింది. ఈ కావ్య కళ్యాణ్ని మీరు మిస్ అవుతారని నాకు తెలుసు. నేను కూడా చాలా మిస్ అవుతున్నాను. అలాగే ఈ సీరియల్ ప్లేస్లో ఎన్నాళ్ళయినా నీకై వేచిఉంటా అనే సీరియల్ కొత్తది స్టార్ట్ అవుతుంది రేపటి నుంచి. దాని ప్రోమో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, క్లారిటీ వస్తుంది. అలాగే ముడిపడని వీడని బంధం సీరియల్పై మీ లాస్ట్ కామెంట్స్ ఏంటో నాకు తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక కొత్త సీరియల్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.